హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి నేనైతే గార్డెన్ టూర్ చేస్తున్నా. ఎక్కడ ఉంది ఏమనుకుంటున్నారా? మా ఇంటికైతే వచ్చేసిన. నిన్న అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసిన. పండగ కదా, సో నాకు హాలిడేస్ అన్నమాట. మా బుడ్డోడికి నాకు 2 మంత్స్ అవుతుంది రాక. సో ఈరోజు నిన్న నైట్ అయితే వచ్చినాం. సో ఈరోజు అయితే గార్డెన్ టూర్ చేస్తున్నా. అంటే మా ఇంటి దగ్గర చాలా చెట్లు ఉంటాయి. మా మమ్మీ చాలా చెట్లు పెడుతుంది. ఇది బెండ చెట్లు అన్నమాట. ఇలా అయితే బెండ చెట్లు అన్నీ మొత్తం ఏమో అయింది, బెండకాయలు అక్కడక్కడ ఉన్నాయి. ఇదైతే మల్లె చెట్లు. ఇదైతే కిడ్నీలకు రాళ్ళు ఉంటే ఈ ఆకు తింటే తగ్గుతుందంట. సో ఈ చెట్టు అయితే మా మమ్మీ పెట్టిందన్నమాట. ఇది వచ్చేసి పసుపు చెట్టు అన్నమాట. సో ఇలా అయితే మా మమ్మీ అన్ని చెట్లు పెడుతుంది. ఈసారి చాలా తక్కువ పెట్టింది, నేను రాగానే ఈసారి చాలా తక్కువ పెట్టింది అన్నమాట. మా ఇంట్లో రోజ్ ఫ్లవర్ చెట్లు చాలా ఉంటాయి. ఇవి బంతి చెట్లు. ఇవైతే బతుకమ్మ దగ్గరకు వస్తుంది. ఇవి పెరగలేదు, పూలే పోయవు, ఎప్పుడు పూస్తాయో ఏమో. ఇవైతే బంతి చెట్లు వరుసగా పెట్టిందన్నమాట. గోరంటి చెట్లు మాత్రం పెట్టినవన్నీ పూలు పూసినాయి. ఎంత చిన్నగా ఉన్నా వాటికి పూలు అయితే పూసినాయి మొత్తం. చాలా బాగుంది. ఇవన్నీ ఏమంటారు, చామంతి చెట్లు అవి ఇవి అన్నీ చాలా ఉన్నాయి. ఇవి వచ్చేసి పుదీనా చెట్టు, పెద్దగా ఉండే ఇప్పుడు చిన్నగా అయిపోయింది. పుదీనా చెట్లు కూడా చాలా అంటే చాలా ఇయర్స్ నుంచి పెడుతుంది. సో అది అట్లనే ఉంటుంది. ఇది సూది బంతి చెట్లు అంటారు. ఇవన్నీ చాలా బాగుంటాయి. ఇవి చామంతి చెట్లు మొత్తం వైట్వే అన్నమాట. కలర్ కలర్ చాలా ఇష్టం. కలర్ కలర్ పెడితే అవి బతకలేదు. సో ఇవన్నీ వైట్ చెట్లు అన్నమాట. ఇవన్నీ మొగ్గలు వేసినాయి. ఇంకా మొగ్గలు చిన్న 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 చిన్నగా 2 మంత్స్ పడుతుంది అవి పూయడానికి. ఇదేమో పూలల్లో కట్టుకునే చెట్టు. ఇలా అన్ని అన్ని రకాలుగా చెట్లు. ఇవి పుదీనా, ఇవన్నీ పుదీనా అక్కడక్కడక్కడక్కడ పెరిగినాయి అన్నమాట. ఈ చామంతి చెట్లు మొగ్గలు చూడు చిన్నగా ఉన్నాయి, ఇప్పుడే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాయి. అవి పూసేసరికి 2 మంత్స్ పడుతుంది. ఇది వచ్చేసి తుర్కబంతి చెట్టు, ఒకటే ఉంటుంది కానీ చాలా పూలు పూస్తాయి. ఒక చెట్టుకైనా చాలా పూలు పూస్తాయి అన్నమాట. సో ఇలా అయితే ఉన్నాను. పొద్దు పొద్దున్న కదా, సో ఎండ వస్తుంది. ఇది ఏమంటారు, మన గోంగూర చెట్టు. ఇవి వచ్చేసి జామ చెట్టు అన్నమాట. మా ఇంట్లో పెద్ద జామ చెట్టు ఉండే, కొబ్బరి చెట్టు ఉండే, అవైతే నా పెళ్ళి ముందే కొట్టేశారు.
ఇవన్నీ ఇటు సైడ్ చిన్న చిన్న పసుపు చెట్లు అన్నమాట. ఇవైతే వైట్ రోజ్ అన్నమాట. చాలా బాగుంటాయి, చాలా పూలు పూసేది. కానీ ఇప్పుడు అంత ఎట్లెట్లనో అయిపోయింది. ఇప్పుడైతే మొగ్గలు వేస్తున్నాయి. ఇవి చిన్న చిన్న పసుపు చెట్లు, ఇవి కరివేపాకు, ఇవన్నీ. ఇదేదో జాజమలోసం ఏదో అంటారు. ఇది వైట్ బాగుంటాయి కానీ ఎమ్మటే వాడిపోతే కట్టంగానే. సో ఇదైతే రోజ్ చెట్టు. ఇక్కడ చాలా 2నో 3నో రోజ్ చెట్లు ఉన్నాయి. అటు సైడు కూడా రెండో ఏమో ఉన్నాయి. మొత్తం 4 5 ఉన్నాయి రెడ్ కలర్ చెట్లే. ఇది చాలా బాగా అనిపిస్తాయి. ఇది చూడు ఎంత ఫ్రెష్గా ఉందో, ఈ పువ్వు మాత్రం బాగుంది. ఇవి వచ్చేసి ఇవన్నీ గోరింట చెట్లు అన్నమాట. ఇంత చిన్న చెట్లకి పువ్వులు గిన్ని పువ్వులు పూసినాయి. మొత్తం వాడిపోతాయి ఎమ్మటే. బతుకమ్మ ఇంకా 4-5 డేస్ ఉంది కాబట్టి సో అన్నీ వాడిపోతట్లు ఉన్నాయి. ఇదేమో చెట్టు అంటారు, దీనికి కూడా ఫ్లవర్స్ పూస్తాయి. ఇవంతా ఇటు సైడ్ అన్ని శామగడ్డ చెట్లు, పసుపు చెట్లు, అన్ని గోరింట చెట్లు. ఇటు కూడా చాలా ఉన్నాయి. ఇటు వేరే వాళ్ళ ఇల్లు అన్నమాట. ఇది వచ్చేసి ఏమో చెట్టు, కానీ ఇవి బాగా పొడుగ్గుంటాయి, మొత్తం మిరపపండు కలర్లో ఉంటాయి. ఇది మందార చెట్టు. ఇది ఒకటే పువ్వు, రెండు మొగ్గలు ఒకటే పువ్వు పూసింది. మొత్తం ఎండ వస్తుంది. ఈ పువ్వు, ఇది మందార చెట్టు చాలా పెద్దగా ఉన్నది. ఇది వచ్చేసి చిక్కుడు చెట్టు అన్నమాట. చిక్కుడుకాయలు చాలా కాస్తాయి, కానీ ఇప్పుడు ఏం సీజన్ కాదు కావచ్చు. మొత్తం పెరిగింది కానీ పువ్వులు ఏమంటారు కాయలు ఇట్లా ఏమి లేవు. ఇది షో చెట్టు ఇక్కడ మా ఇంటి ముందు అన్నమాట. ఇది అంతా షో చెట్టు. ఇది కూడా షోనే. వీటికి చిన్న చిన్న పూలలాగా పూస్తాయి అన్నమాట. ఇవి ఫంక్షన్లో పెడతారు, ఫంక్షన్ సంబంధించిన డెకరేషన్లో. ఇటు సైడ్ ఒకటి గులాబీ చెట్టు, ఇటు రెండు, పూలు పూసినాయి.
గులాబీ చెట్టు అన్నమాట. దీనికి కూడా రెండు
ఇటు సైడు అంతే అండి, రెండు గులాబీ చెట్లు ఉంటాయి. ఒకటి ఆరెంజ్ కలర్లో పూలు పూస్తుంది. ఇదంతా పైకి వస్తుంది అన్నమాట, ఇంటి ముందు పైకి. ఇదండి మా గార్డెన్ టూరు, మా అమ్మ వాళ్ళదన్నమాట ఇది. అప్పుడు చాలా చెట్లు ఉండే, ఇప్పుడు కొన్ని చెట్లు ఉన్నాయి. ఇదండి. ఇంకా కొన్ని వీడియోస్ అయితే మీకు అప్లోడ్ చేస్తాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా సపోర్ట్ చేయండి.